వినంగదే
మధుమనిర నావిదంబు తెలిపెద సుగంధిక మణిర వినంగదే
నంగదే సుదంతి గమనిర వినంగదే
సుగంధిక మణిర వినంగదే.
గదే చెలియలందరూ చేకొని బిలువగ చెలియను మండోదరినమ్మ
తెలియలందరూ చేకొని పిలువగ తెలియను మండోదరినమ్మ
మండోదరినమ్మ చెలియను మండోదరినమ్మ
తెలియను మండోదరినమ్మ.
మా మగువలందరూ మన్నించగనను మగువను మండోదరినమ్మ
మగువలందరూ మన్నించగా మగువను మండోదరినమ్మ
మండోదరినమ్మ మగువను మండోదరినమ్మ.
మగువను మండోదరినమ్మ.
అమ్మా దేవాన దేవతల చెరబట్టిన ఆ రావణుడు నాదు భర్తయు
దేవాన దేవతల
భర్తయు ఆ రావణుడు నాకి భర్తయు
రావణుడు నాకి భర్తయు.
భర్తయు చుట్టు సముద్రము నట్ట నడుమయ లంకా నేలే రాని నమ్మ
సముద్రము నట్ట నడమయ లంకానే
నేలే రాని నమ్మ లంకా నేలే రాని నమ్మ
లంకానే రాణి
నమ్మ మాయసూరుని ముద్దుల పుత్రిక మగువను మండోదరినమ్మ
మాయాసురుని ముందుల మగువను మండోదరినమ్మ
మండోదరినమ్మ మగువను మండోదరినమ్మ.
మగువను మండోదరినమ్మ.
మా చెంబుని విక్రములోడించిన యా కుంభకర్ణుడు నా మరది
శంభుని విక్రములోడించిన కుంభకర్ణుడు నా మరది
నా మరది కుంభకర్ణుడు నా మరది.
కుంభకర్ణుడు నా మరది.
అది భూమి తరించిన పృథ్వీధీశుడు విభీషణుడు నా చిన్న మరది
భూమి ధరించిన విభీషణుడు
చిన్న మరది విభీషణుడు నా చిన్న మరది.
విభీషణుడు నా చిన్న మరది.
వధుమనిర నా విధంబు తెలిపెద సుగంధిగా మనిర వినంగదే
మధుమనిర నామిదమ్ము తెలిపెద సుగంధిగ మనిర వినంగదే
వినంగదే సుగంధిగా మనిర వినంగదే.
సుగంధిగ మనిర వినంగదే.
అదే ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు
నా పెద్ద కుమారుడు ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
సేవక చెలి, మా యొక్క పట్టణమైన లంకాపురి నగరము ఆ యొక్క దేవాన దేవతల చెరబట్టి అరవసాగిరి చేయిస్తున్న ఆ యొక్క రావణుడు నా యొక్క ప్రాణవల్లభుడు. కుంభకర్ణ విభీషణాదులు నా యొక్క ముద్దుల మరుదులు. ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలిచినవాడు నా కుమారులలో పేరుగాంచినవాడు పెద్ద కుమారుడు ఇంద్రజిత్తు. ఈ ప్రపంచంలో ఎవరు పే ఎవరు పేరుగాంచిన వాడియో ఆ యొక్క చిన్న కుమారుడు నా అక్షయుడు అందురు. చలి, ఆ యొక్క మాయాసూరుని ముద్దుల పుత్రికనకు మగువను నా యొక్క నామము మండోదరి అందురు. చలి, ఇప్పుడు నా యొక్క భర్త వద్దకు వెడలుచున్నాను.